Good evening aspirants. ఈరోజు మనం ఈ వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, తరచుగా అడిగేటటువంటి ఒక బిట్ని అయితే డిస్కస్ చేద్దాం. కింది వాటిలో డాబర్నీర్ ట్రయాడ్ ఏది? డాబర్నీర్ ట్రయాడ్ అని కింది వాటిలో దేన్ని అంటారు అని ఒక క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. దీనికి డాబర్నీర్ అనేటటువంటి శాస్త్రవేత్త ఏం చేశాడంటే, ఒకే రకమైనటువంటి రసాయన ధర్మాలు కలిగి ఉన్నటువంటి మూడు మూలకాలను ఒక వరుసలో ఉంచడం జరిగింది. దీన్ని డాబర్నీర్ త్రిక నియామకం లేదా డాబర్నీర్ ట్రయాడ్ అనడం జరుగుతుంది. అయితే దీని ప్రకారం ఏంటంటే, ఇక్కడ ఆయన అమర్చినటువంటి చూడండి, లిథియం, సోడియం, పొటాషియం. అయితే మొదటి మరియు చివరి మూలకాల యొక్క పరమాణు భారాల సగటు మధ్యలో ఉన్నటువంటి మూలకం యొక్క భారానికి సమానమవుతుందని చెప్పడం జరిగింది. మొదటి మరియు చివరి మూలకం. మొదటి మూలకం ఏంటంటే ఇక్కడ లిథియం, చివరి మూలకం ఏంది? పొటాషియం. ఈ రెండింటి యొక్క పరమాణు భారాల సగటు అంటే లిథియం యొక్క పరమాణు భారం 7, పొటాషియం యొక్క పరమాణు భారం 39. వాటి యొక్క సగటు చూసుకున్నట్టయితే 7 ప్లస్ 39/2 ఎంత అవుతుందండి? 46/2 అంటే ఎంత వచ్చింది మనకు? 23 వచ్చింది. అంటే 23 అనేది దేని యొక్క భారానికి సమానము? మధ్యలో ఉన్నటువంటి మూలకం యొక్క పరమాణు భారానికి సమానం. ఇక్కడ మధ్యలో ఏముంది? సోడియం. ఎస్, సోడియం యొక్క పరమాణు భారం ఎంత? 23. సోడియం యొక్క పరమాణు భారం ఎంత? 23. అంటే మొదటి మరియు చివరి మూలకం యొక్క పరమాణు భారాల సగటుకు మధ్య మూలకం యొక్క పరమాణు భారం సమానమవుతుంది. కాబట్టి వీటిని డాబర్నీర్ ట్రయాడ్స్ అంటారు. వాటిని చూసుకున్నట్టయితే lithium, sodium, potassium, chlorine, bromine, iodine, calcium, strontium, barium, calcium, strontium, barium. ఇక్కడ మొదటి మూలకం మరియు చివరి మూలకం యొక్క పరమాణు భారాల సగటు అనేది మధ్యలో ఉన్నటువంటి మూలకం యొక్క పరమాణు భారానికి సమానమవుతుంది. ఇక్కడ లిథియం మరియు పొటాషియంని తీసుకొని మనం చేయడం జరిగింది. లిథియం 7, పొటాషియం 39, మొత్తం 46. దాని యొక్క సగటు 46/2 23 వచ్చింది. 23 అనేది సోడియం భారంకు సమానమైంది. ఓకేనా? ఇవి అనేవి డాబర్నీర్ యొక్క triad. Most important for all competitive exams, గుర్తుపెట్టుకోండి. మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank.